హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే, మా ఇంట్లో సండే స్పెషల్ గా నేను హోటల్లో కూడా దొరకని మన పెళ్లి భోజనాలలో చేస్తాం కదండి, బాగారా రైస్ చేస్తారు కదా, ఆ విధంగా నేను చేయాలనుకుంటున్నాను. అలాగే చికెన్ కర్రీ అన్నమాట. మరి ఆ ఇవి ఈ బాగారా రైస్ ఎప్పుడు చేస్తూ ఉంటారు, బట్ మనకి ఆ నాటు బాగారా రైస్ అన్నమాట. అంటే మన ఇంట్లో మన ఇంట్లో ఒక అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా మనకి పెళ్లి భోజనాలలో దొరుకుతూ ఉంటుంది అనమాట. ఆ విధంగా టేస్ట్ వచ్చేలాగా మనం చేసేద్దాం ఇప్పుడు, ఓకేనా? ఈ రోజు సండే స్పెషల్ మా ఇంట్లో నాటు బాగారా రైస్ అలాగే చికెన్ కర్రీ అన్నమాట. అవి ఎలా చేస్తున్నాను ఏంటి అనేది మనం చూసేద్దాం ఇప్పుడు, ఓకేనా? దానికోసం నేను ఇక్కడ బిర్యానీ రైస్ తీసుకుంటున్నాను, దావత్ అన్నమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కాబట్టి నేను ఇది తీసుకుంటున్నాను. దీంతో మనం ఇప్పుడు ఏం చేస్తాము, ఎలా బాగారా నాటు బాగారా రైస్ ఎలా చేస్తాను ఏంటి అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. అలాగే చికెన్ కర్రీ కూడా చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఫస్ట్ దీన్ని ఉప్పు, పసుపు, అలాగే కొంచెం నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగేయాలన్నమాట. చూడండి, ఇలా కడిగేసాను నేను. ఇలా కడిగేసిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. ఇక్కడ మసాలా కారం ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను, అలాగే నార్మల్ కారం కారం ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. మీరు మామూలు కారం అయినా సరిపోతుంది, నేను నా దగ్గర మసాలా కారం ఉంది కాబట్టి నేను వేసాను. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, అంటే టేస్ట్కి సరిపడా, తర్వాత చూసుకొని వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి చిటికెడు పసుపు కూడా యాడ్ చేసేసేయండి. ఇప్పుడు నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల పెరుగు ఉంటుంది కదండి, ఒక బౌల్లో తీసి పెట్టేశాను అనమాట. ఈ పెరుగుని ఇందులో యాడ్ చేసేయండి. ఇప్పుడు వీటన్నిటిని ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఈ చికెన్ని ఇలా కలుపుకున్న తర్వాత ఓవర్ నైట్ నానబెట్టినా చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అనేది. నేనైతే one hour one and half hour నానబెడుతున్నాను అనమాట. ఇలా కలిపేసిన తర్వాత పైన ఇలా క్యాప్ పెట్టేసి ఒక వన్ అవర్ పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మసాలా ఐటెం కోసం నేను ఇక్కడ మసాలా గ్రేవీ చేస్తాను కదండి, దానికోసం అని నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో జీడిపప్పు, పంకిన్ సీడ్స్ ఉంటాయి కదా, అది కూడా కొన్ని వేసాను. అలాగే ధనియాలు కొన్ని వేసాను. ఇక్కడ గసగసాలు ఉంటుంది కదండి, అది కూడా కొన్ని వేసాను అనమాట. చూడండి, వీటితో పాటు ఇక్కడ బిర్యానీ ఆకు ఉంది కదా, అది కూడా ఒకటి యాడ్ చేశాను. అలాగే జాపత్రి, చెక్కాలు, లవంగాలు, యాలకులు, మిరియాలు, వీటన్నిటిని ఈ మసాలాలో యాడ్ చేసేస్తున్నాను. వీటితో పాటు పచ్చి కొబ్బరి కానీ ఎండి కొబ్బరి కానీ కొంచెం తీసేసుకొని వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నిటిని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, పైన క్యాప్ పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మసాలాని పక్కన పెట్టేయండి. ఇప్పుడు బాగా రైస్ కోసం నేను ఇప్పుడు రైస్ కడగాలండి, అందుకని ఒక బౌల్ తీసుకున్నాను. అలాగే రైస్ నేను ఇక్కడ దావత్ అని బిర్యానీ రైస్ తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే నార్మల్గా రోజు మనం వండుకుంటాం కదా, ఆ రైస్ అయినా సరిపోతుంది. నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ ఇలాగా రెండు గ్లాసులు అయినాయండి, అందుకని ఆ రెండు గ్లాసులు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ బౌల్లో ఈ రైస్ని నీట్గా కడిగేయండి. ఒక రెండు మూడు సార్లు కడిగేసిన తర్వాత అందులో వాటర్ పోసేయండి. ఇలా వాటర్ పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ పైగానే నానబెట్టేస్తే బాగుంటుంది రైస్ అనేది. అందుకనే పైన నేను క్యాప్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు రైస్ కోసం మనము ఒక కడాయి తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసానండి. చూడండి, కొంచెం ఎక్కువ యాడ్ చేయని అవసరం లే, కొంచెం యాడ్ చేస్తే సరిపోతుంది. అందులోనే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను నేను. మీరు మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్తోనే చేసేయచ్చు. ఇప్పుడు మసాలా దినుసులు ఉన్నాయి కదండి, మసాలా ఐటమ్స్ అన్నీ వీటిని ఇందులో యాడ్ చేసేయండి. మిరియాలు, జాపత్రి, అలాగే చెక్క, లవంగం, బిర్యానీ ఆకు వీటన్నిటిని ఇందులో యాడ్ చేసేసాను. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, వాటిని కూడా ఇందులో యాడ్ చేసేయండి. బాగా కలిపేయండి, బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కొన్ని జీడిపప్పులు కూడా యాడ్ చేసేస్తే బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది కాబట్టి నేను కొన్ని జీడిపప్పులు కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి, బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఇందులో ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేసుకోండి. ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకుంటే బాగుంటుంది. ఒకసారి కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు పుదీనా అలాగే కొన్ని కొత్తిమీర కూడా యాడ్ చేసేయండి. మరి పుదీనా కొత్తిమీర ఎక్కువగా యాడ్ చేయొద్దండి, ఎందుకంటే అప్పుడు మనకి పుదీనా రైస్ అయిపోతుంది అనమాట. అందుకనే కొంచెం చూసి యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. అందులోనే ఇక్కడ టమాటా నేను ఆప్షనల్ అండి, మీరు కావాలనుకుంటే వేయచ్చు, లేదంటే లేదు. కానీ నేను ఇక్కడ ఒక టమాటా తీసుకొని అందులో సగం ఉంటుంది కదా, అది కట్ చేసేసి వేస్తున్నాను, అది సరిపోతుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసిన తర్వాత బాగా కలిపేయండి. ఇలా కలిపేసినాక పుదీనా అలాగే కొత్తిమీర టమాటాలు బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేయండి. పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోతూ ఉంది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే వేయాలండి, నేను వేయలేదు, మర్చిపోయాను అనమాట. సో ఇప్పుడు వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుతూ సిమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేయాలి కదండి. ఇక్కడ నార్మల్ రైస్ అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాస్ ఆఫ్ వాటర్ పోయొచ్చండి. కానీ ఇక్కడ నేను బాస్మతి రైస్ వాడుతున్నాను కాబట్టి ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ సరిపోతుంది కాబట్టి నేను ఇక్కడ త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ పోస్తున్నానండి. నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, అందుకనే మూడు గ్లాస్ ఆఫ్ వాటర్ పోస్తున్నాను అనమాట. ఇలా పోసేసిన తర్వాత పైన క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్లో ఈ విధంగా ఉడికిపోతుంది అనమాట. చూడండి, ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి బాస్మతి రైస్ ఉంది కదా, అది చాలాసేపు నానితేనే బాగుంటుందండి. సో నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టేసాను అనమాట. ఆ రైస్ని ఇందులో యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫుల్ ఫ్లేవర్తో పెడితే బాగుంటుంది. ఇలా రైస్ పోసేటప్పుడు అప్పుడు బాగుంటుంది అనమాట. అందుకని నేను ఫుల్గా సిమ్ సిమ్లో కాకుండా ఫుల్గా పెట్టేశాను. ఇలా పెట్టేసి ఈ రైస్ మొత్తం ఇలా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత పైన క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ వదిలేసారంటే మనకి రైస్ అనేది ఈ విధంగా ఉన్నప్పుడు పైన మళ్ళీ క్యాప్ పెట్టేసి సిమ్లో పెట్టేస్తే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్లో రైస్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఆ లోపు అది పక్కన ఉడుకుతూ ఉంటుంది కదా, అప్పుడు మనము ఒక ఇప్పుడు చికెన్ కర్రీ స్టార్ట్ చేసేద్దాము. అందుకోసం నేను ఇక్కడ ఒక కడాయి తీసుకున్నాను. అందులో ఆయిల్ పోసేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిపోతుంది కదా, అందులోకి మసాలా ఐటమ్స్ ఉంటాయి కదండి, బిర్యానీ ఆకు ఒకటి, చెక్క, లవంగాలు అవన్నీ వేసేసాను అనమాట. ఇలా వేసేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్ ఉన్నాయి కదా, చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. వాటిని ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి కూడా ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా పెద్దగా కట్ చేసేసుకొని వేసేసుకుంటే బాగుంటుందండి. అలాగే కొన్ని పుదీనా ఆకులు, కొన్ని కొత్తిమీర కూడా యాడ్ చేసేయండి. వాటితో పాటు ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా యాడ్ చేసేస్తే బాగుంటుంది. చూడండి, ఇలా యాడ్ చేసేసిన తర్వాత కరివేపాకు, పుదీనా, కొత్తిమీర బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఆ టమాటాలోంచి సగం టమాటా నేను ఇందులో యాడ్ చేస్తాను అనమాట. ఇప్పుడు అది చూపిస్తాను మీకు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను మీకు ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, ఒకటే టమాటా అందులో అందులో సగం ఇందులో సగం యాడ్ చేస్తున్నాను. ఎక్కువ టమాటా వేసుకుంటే టేస్ట్ అనేది పోతుంది కాబట్టి మరీ మరీ చెప్తున్నాను నేను. సగం టమాటాని నేను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసేసాను. చూసారు కదా, ఇప్పుడు టమాటా ముక్కలు బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అందుకోసం నేను ఇక్కడ పైన క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ ఇలా వదిలేసానండి. ఇప్పుడు చూడండి, టమాటా ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయాయి కదా. మనం ముందుగా చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నాం కదండి, అంటే ముందుగానే మనం కలిపి పెట్టుకున్నాం కదా. ఇది వన్ అవర్ పైగానే వన్ అండ్ హాఫ్ అవర్ అయిపోయిందండి నేను కలిపి. సో ఈ విధంగా ఉందన్నమాట చికెన్. చూడండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ విధంగా ఉంటే కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకని మనం టూ అవర్స్ త్రీ అవర్స్ అలా కలిపేసి వదిలేసామంటే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. చూడండి, ఈసారి ఇలాగా చికెన్ ఇలా వేసేసిన తర్వాత బాగా కలిపేయండి. ఇప్పుడు పైన క్యాప్ పెట్టేసి అది ఉడికేలోపు మనం రైస్ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. చూడండి, రైస్ ఉడికిపోయిందండి. చూసారు కదా ఎంత పొరలు పొరలుగా ఉందో, బాగుంది కదా చూడడానికి కూడా. అందులో వాటర్ ఉందా లేదా అని ఇలా చూడనవసరం లేదండి. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను నేను. పైన క్యాప్ ఇలా పెట్టేసే లోపల మనం స్పూన్ పెట్టాల్సిన అవసరం లేదు. అందులో వాటర్ ఉందా లేదా ఇంకిపోయిందా అని కనుక్కోవాలంటే పైన క్యాప్ పెట్టేసి వాటర్ ఉంటుంది కదండి, వాటర్ని ఇలా మనం చల్లామనుకోండి అప్పుడు ఒకేసారి జుమ్ అని సౌండ్ రావాలన్నమాట. అంటే అక్కడ వాటర్ ఉండకుండా ఇలా జుమ్ అని సౌండ్ వస్తే మనకి అందులో వాటర్ లేదు, రైస్ ఉడికిపోయింది అని అర్థం అనమాట. అది నాకు తెలిసింది. మీకు ఒకవేళ తెలియక తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతుంది కదా, తెలిసిన వాళ్ళైతే పర్లేదు అనమాట. ఇప్పుడు అది రైస్ కంప్లీట్ అయిపోయింది కదా, నేను ఆఫ్ చేసేసాను. ఇప్పుడు చికెన్ చూసేద్దామండి. ఇక్కడ ఇందాక చికెన్ చూసాం కదా, అప్పుడు చికెన్ బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి ఒకసారి కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత మనం ముందుగా మసాలా చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా గ్రేవీని ఇందులో ఒక స్పూన్ యాడ్ చేసేయండి. యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి పైన క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ వదిలేసామనుకోండి, ఇలాగా చికెన్ అనేది ఈజీగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం మసాలా తీసుకున్న దాంట్లో కొంచెం వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ని అందులో యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసేసి పైన క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసామనుకోండి, చికెన్ అనేది కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇందులో ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను చూడండి. ఇలా గార్నిష్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. కావాలనుకుంటే మీరు అప్పుడే స్టాప్ చేసేయచ్చు. నేనైతే ఒకసారి కలుపుకుంటే నాకు బాగుంటుంది కాబట్టి కలుపుతున్నాను. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది కదా, అలాగే నాటు బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. హాయ్ గాయ్స్, వంట రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను వంట ఏమేం చేశాను, ఎలా ఉన్నాయి అనేది నేను తిని మీకు చూపిస్తాను, ఓకేనా? చూసేద్దామా మరి? నేను ఇక్కడ చికెన్ కర్రీ చేశాను.
నువ్వు కనిపిస్తున్నావా నిలబడినప్పుడు?
చికెన్ కర్రీ చేశాను. అలాగే హోటల్లో కూడా దొరకని బాగారా రైస్ అన్నమాట. మనము ఆ, పెళ్లిలో తింటాం కదండి, నాటు బాగారా, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తిని నేను చెప్తాను టేస్ట్ ఎలా ఉన్నది అనేది, ఓకేనా? నేను ఫస్ట్ టైం అండి, నేను ఏం చేసినా కూడా స్పెషల్ ఏదైనా చేసిందంటే అది ఖచ్చితంగా ఫస్ట్ టైమే ఉంటుంది. ఇది నేను ఫస్ట్ టైం చేశాను మా ఇంట్లో. ఎక్కువగా మేము ఇవి స్పైసీ ఫుడ్స్ ఏమి తినం కాబట్టి బాగారా ఫస్ట్ టైం చేశాను. ఒకసారి ఆ ఎగ్ బిర్యానీ చేశాను కదా, ఇంకా చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ దగ్గరికి రాలేదు, స్టెప్ వైజ్ గా వస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది పెడుతున్నాను, చూసేద్దాం. ఇక్కడ నేను కానీ మా సార్ కానీ బిర్యానీలు ఎక్కువ తినడానికి ప్రిఫర్ చేయమండి, ఎందుకంటే అది మాకు అంతగా నచ్చదు. మేము ఊరు వెళ్ళినప్పుడు మాత్రం తింటూ ఉంటాం అనమాట. కానీ నేనైతే ఇంట్లో ఎప్పుడు వండను. ఈ మధ్యనే ఒకసారి నేను వీడియో కూడా పెట్టాను కదా, ఎగ్ బిర్యానీ ట్రై చేశాను అనమాట. ఎప్పుడో అప్పుడు సండే రోజు ఇలా చేసుకుంటేనే బాగుంటుంది కదా అని అంటూ ఉంటారు మా సార్. సో ఎలాగో వీడియో తీస్తున్నాను కదా, వీడియో చేసినట్టు ఉంటుంది, ఇంట్లో కూడా తిన్నట్టు ఉంటుంది కదా అని చేస్తూ ఉంటాను. ఇప్పుడు నేను తిని మీకు చూపిస్తాను, ఓకేనా? కూర్చో చూద్దాం.
ఇక్కడ మాలాగే మా పిల్లలు కూడా అండి, వాళ్ళు తినరు. వాళ్ళ కోసం నేను ఇప్పుడు ఈ బాగరా రైస్ వండానంటే నెక్స్ట్ ఇప్పుడు వాళ్ళకి వైట్ రైస్ కూడా వండానమాట. వాళ్ళకి తినిపించేసిన తర్వాత మేమిద్దరం కూర్చొని తింటున్నాము. ఇంట్లో ఎవరు తిననప్పుడు ఎందుకు ఇదంతా చేయడం అని చెప్పేసి నేను చేయనండి. అందుకే నేను ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాను అనమాట. సేమ్ మనం మ్యారేజ్ లో చేస్తారు కదండి, అక్కడ టేస్ట్ ఉంటుంది కదా, అదే టేస్ట్ వచ్చింది. బాగారా మీరు చేసే పద్ధతి వేరే ఉంటుంది, నేను చేసింది కొంచెం డిఫరెంట్ గా ఉంది కదా. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. మనం పెళ్లిలో తినే బాగారా రైస్ నాటు బాగారా రైస్ లాగే ఉంటుంది. రెస్టారెంట్లో కూడా ఇలా చేస్తారో లేదో తెలియదు, నేను కాంప్లిమెంట్ ఇచ్చుకోవట్లేదు, మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ట్రై చేసి మీరు కూడా తిన్న తర్వాత ఎలా వచ్చింది అనేది అనేది నాతో కామెంట్ చేయండి. ప్లీజ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, చూసి వదిలేస్తున్నారు. కామెంట్ చేయండి, బాగుందంటే బాగుందని కామెంట్ చేయండి, లేదంటే ఇంకా మీరు ఎలా చేయాలి అనేది కూడా కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ టైం అలా ట్రై చేయడానికి చూస్తాను, ఓకేనా? మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. Bye friends.
Bye.
నేను ఇప్పుడు ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఇది మా డైనింగ్ టేబుల్ కదండి, పక్కనే బాల్కనీ అన్నమాట. చూడండి, మా ఏరియాలో ఎక్కువగా చెట్లే ఉంటాయని చెప్తూ ఉంటాను కదండి. అయితే చూడండి, ఇక్కడ వర్షం కూడా పడుతుందన్నమాట. మేము సాటర్డే సండే ఇలా కూర్చొని ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ తింటూ ఉంటాం అనమాట. మరి మీకు ఎలా అనిపించింది? మాకైతే చాలా ఇష్టం తిన తినడం. Bye friends.